హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారని మనలో చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగుల సోదరులు ఎప్పటి నుంచి వచ్చేసి చేయూత పథకం ద్వారా డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది మనకైతే ఎదురు చూస్తున్న వారికైతే గొప్ప శుభవార్త మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా? సో ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి అసలు మన తెలంగాణలో ఏ విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందిస్తున్నారు, అలాగే గతంలో హామీ ఏ విధంగా ఇచ్చారు, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. వీడియోని చిన్న లైక్ చేసి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఇప్పుడు ఆసరా పెన్షన్ ఏదైతే పొందుతున్నారో మూడు లక్షల మంది వాళ్ళందరి కోసం ఇప్పుడు ఈ నెల జూన్ నుంచి ఆసరా పెన్షన్ అనేది ఇప్పుడైతే రద్దు చేస్తున్నారండి. దీనివల్ల మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఆసరా పెన్షన్ రద్దు చేస్తేనే చేయూత పథకం ద్వారా డబ్బులు మనకి అందియడం అయితే జరుగుతుందండి. మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగుల సోదరులకి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడు వస్తాయని ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే కదా. వాళ్ళందరి కోసం వచ్చేసి ఇప్పుడు మన తెలంగాణలో కొత్త అప్లికేషన్స్ అలాగే పాత అప్లికేషన్స్ పాత అప్లికేషన్ చూసుకుంటే మూడు లక్షల మంది అయితే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనకైతే జూన్ నెల నుంచి వీళ్ళకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందియడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీ అందరికీ గుర్తుంది కదా. అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి, వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ఆలోచన చేసిన తర్వాత దీన్ని అయితే బిల్ పాస్ అనేది చేయడం అయితే జరిగిందండి. ఓకేనా? సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా పెన్షన్ ద్వారా డబ్బులు ఇవ్వాలని బిల్ పాస్ చేయడం అయితే జరిగింది. కాబట్టి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇంకపై మీకు కొత్తగా అప్లికేషన్స్ ఎందుకు రిజెక్ట్ అవుతుందంటే దానికి గల కారణాలు అయితే చెప్తా. ఒకవేళ మీకు అర్హత లేకపోతే మాత్రం మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ అవినీతి ద్వారా వచ్చి ఉంటే మాత్రం వాటిని కూడా రిజెక్ట్ చేయడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారుల కోసం ఈకేవైసీ ప్రాసెస్ ఏదైతే ఉందో దాన్ని అయితే పూర్తి స్థాయిలో అందరు చేసుకుని ఉంటేనే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మొత్తానికి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఈ విధంగా వచ్చేసి ఆసరా పెన్షన్ ద్వారా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఈ నెల నుంచి మీరైతే పెన్షన్ ఏదైతే పొందుతున్నారో దాంట్లో మార్పులు అయితే చేసి ఈ విధంగా డబ్బులు అయితే ఇస్తున్నారు. నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.